అండి, welcome back to Cheruku Brothers Shopping Mall. ఇవాళ డేట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. ట్వంటీ సిక్స్ రోజు త్రీ ఓ క్లాక్కి మనం డ్రా తీస్తున్నాము. నీ పేరేం పేరు తల్లి?
అనుజ్ఞ.
ఆ?
అనుజ్ఞ.
అనిజ్ఞ ఉంది. ఏ ఊరు మీది?
ఎల్లికల్.
షాపింగ్ చేసినావా నువ్వు? మేడం దీంట్లో మూడు గంటల నుంచి పన్నెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో చేసిన వాళ్ళవి ఉన్నాయి. పన్నెండు గంటల కంటే కొంచెం ముందు ఒక రెండు బిల్లులు అయినాయి, వాళ్ళవి కూడా దీంట్లోనే ఉన్నాయి. ఎవరికి వెళ్తే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేద్దాం. ఇక్కడ మీకే దొరికిందంటే మీకే ఇచ్చేస్తాను. ఇక్కడ ఉన్నాయి కాబట్టి దీంట్లో ఒకటి తీయాలి నువ్వు, సరేనా? తీ, ఒకటిది తీసినావు కదా. మా భీమయ్య ఎవరున్నారా? సంతోషం. నాలుగు వేల ఒక వంద తొంభై రూపాయలు మీరు చేసిర్రు, మీకు ఈ రైస్ కుక్కర్ వచ్చిందమ్మా. అయినే ఉంది భీమయ్య. ఈ ఈ అక్క చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది, ఆ అక్కకే వెళ్ళింది. మేడం కంగ్రాచులేషన్స్, హ్యాపీ దసరా మా తరపున మీకు. ఆద్య ఆమెనే తీసింది, వాళ్ళకే వెళ్ళింది. కంగ్రాచులేషన్స్ అమ్మ. ఇవన్నీ కలిపి మళ్ళీ దసరా రోజు తీస్తాను. దాంట్లో వేరే మైక్రో ఓవెన్లు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకుపోయి మళ్ళీ దసరా రోజు తీసే దాంట్లో వేస్తాను. ఏం డిసప్పాయింట్ కాకుండా దాంట్లో వచ్చే అవకాశం మీకు ఉంటుంది. Thank you so much అండి.